చోడవరం భక్తులకు కొండంతండగా ఉంటూ వారి కోర్కెలు నెరవేర్చే కార్యసిద్ధి వినాయకుడిగా చోడవరం స్వయంభూ విఘ్నేశ్వరుడు పేరొందాడు. ఉత్తరాంధ్ర కాణిపాకంగా పేరు పొందిన ఈ విఘ్నేశ్వరాలయానికి రాష్ట్రం వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ విఘ్నేశ్వరాలయాన్ని ఎందరో ప్రముఖులు దర్శించుకొని తమ మొక్కులు తీర్చుకుంటుంటారు. ఏటా తొమ్మిది రోజుల పాటు జరిగే స్వయంభూ వినాయకుడి ఉత్సవాలకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తరిస్తారు. ఉత్తరాంధ్ర కాణిపాకంగా పేరొందిన స్వయంభూ విఘ్నేశ్వరాలయానికి రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ప్రదేశాన్ని కొందరు తవ్వుతుండగా స్వయంభూ వినాయకుడు బయటపడ్డాడు. నాటి నుంచి ఈ విగ్రహం పెరుగుతూ వస్తోంది. విగ్రహం బయటపడిన తర్వాత ఇదే చోట వినాయకుడికి గుడి కట్టి నిత్య ధూపదీప నైవేద్యాలతో పూజలు చేస్తున్నారు. పూర్తిగా భూమి లోపల నుంచి వెలికి వచ్చిన ఈ విఘ్నేశ్వరుడి తొండం ఎక్కడ ఉందనేది ఇప్పటికీ ప్రశ్నార్థకమే. ఈ వినాయకుడు ఏటా పెరుగుతూ ఉండటంతో ఈ విగ్రహానికి తయారు చేసిన నగలు, ఆభరణాల సైజులను ప్రతి రెండేళ్లకోసారి మార్పులు చేస్తుంటారు. దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న ఈ ఆలయం కొడమంచిలి వంశీయుల వంశ పారంపర్య అర్చకత్వంలో కొనసాగుతోంది. పూర్వకాలం నుంచి బాలగణపతి సేవా సంఘం ఆధ్వర్యంలోనే పూజాది కార్యక్రమాలు, సాంస్కృతిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. బాలగణపతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏటా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఆలయ ప్రధానార్చకులు కొడమంచిలి గణేష్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ఏర్పాట్లు పూర్తి చేస్తూ ఉంటారు. ఇదండి చోడవరం స్వయంభూ విఘ్నేశ్వరుని విశిష్టత, ప్రాధాన్యత. చూసారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే వెరీ సింపుల్, మా ఛానల్ని అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అనేక అనేక అంశాలు మీ సొంతం చేసుకోండి. ఎంతో విజ్ఞానాన్ని, వినోదాన్ని కూడా పొందండి. కార్యక్రమాన్ని వీక్షించిన అనంతరం మీ అమూల్యమైన సలహాని, సూచనను కూడా మాకు అందించండి. అందిస్తారు కదా.